మా డిమాండ్ ఏంటంటే తెలంగాణ పోరాటం కేసులు కూడా ఉన్నాయి మా దగ్గర. సీఎం ఇంటిని ముట్టడి చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తాం.
Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం బషీర్బాగ్లో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లో ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల యొక్క బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఇక్కడ ప్రస్తుతం మనతో చైర్మన్ గారు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, చెప్పండి.
నమస్కారం. ఈరోజు ఇక్కడ కళాకారులము తర్వాత ఉద్యమకారులం ఇక్కడ ఏకమై తెలంగాణ కొరకు పాటుపడి ప్రపంచానికి తెలియజేసినటువంటి ఒక ఉద్యమాలు మన తెలంగాణలో పుట్టినవి. ఈ ఉద్యమాల ద్వారా తెలంగాణ రావాలని పోరాడి చాలామంది ప్రాణాలు అర్పించారు. ఆ ప్రాణాలు అర్పించిన వీరులకు, అమరులకు గత ప్రభుత్వము ఎన్నో ఆశలు పెట్టి ఏమి ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం ఇస్తానన్నారు. మరి ఈ ప్రభుత్వం ఏమి ఇస్తారు? ఇప్పటికైతే 2 సంవత్సరాలు గడిచిపోయినవి. ఈ ప్రభుత్వాన్ని గుర్తు చేయడం కొరకు, ఇవ్వాలని అడగడం కొరకు నేరుగా పోయి అడిగితే దొరకడం లేదు. కాబట్టి ఈరోజు ఇక్కడ బషీర్బాగ్ క్లబ్లో, ఈరోజు ప్రెస్ క్లబ్లో పెట్టి అందరికీ తెలియజేయడం కొరకు మేమంతా ఇక్కడ ఏకమైనాం. అందులో ముఖ్యంగా ఎన్నో ఉద్యమాలు తెలంగాణలో వచ్చినటువంటి రకరకాల ఉద్యమాలు చేసినాం. రకరకాల కళాకారులు, రకరకాల పాటలు, పద్యాలు, ఆటలు ఇవన్నీ చేసినాం. ఇందులో చాలామంది ఇప్పటికే గతించిపోయినారు, కాలగర్భంలో కలిసిపోయినారు. ఉద్యమకారులకు ఎలాంటి లాభాలు లేదు ఇప్పటిదాకా. ఉద్యమాలు చేయని వాళ్ళందరూ లాభాలు పొందినారు, లక్షల కోట్లు సంపాదించుకున్నారు ఉద్యమాల పేరు మీద. కానీ నిజమైనటువంటి ఉద్యమకారులకు ఎలాంటి లాభం జరగలేదు. ఆ లాభం కావాలని చెప్పి ఈరోజు ప్రభుత్వానికి తేలడం కొరకు ఇక్కడ మేము ఏకమై ఈ విధంగా చేస్తున్నాం. అయితే తెలంగాణ ఉద్యమ సమితి అనేటువంటి ఒక సంస్థ ద్వారా మేము వీరు మరి మా గౌరవ అధ్యక్షులు మేమంతా ఇక్కడ ప్రధాన కార్యదర్శి, కార్యదర్శులమంతా ఇందులో ఒక 5 మంది హైదరాబాదు నుంచి, అంటే మన అసెంబ్లీ ముందు నుంచి ఢిల్లీ దాకా సైకిల్ యాత్ర చేసి తెలంగాణ కొరకు నానా అవస్థలు పడి వీళ్ళు సైకిల్ మీద ఏ ఊర్లో చీకటైతే ఆ ఊర్లో ఉడక తినుకుంటా వీళ్ళు ఉద్యమాల ప్రతిపాదన చూపిస్తూ కళాకారులు కలెక్టర్లకు, ఎస్పీలకు ఉత్తరాలు ఇస్తూ వాళ్ళ సంతకాలు తీసుకొని ఇంత పెద్ద రిజిస్టర్ అయింది మా దగ్గర. ఇవన్నీ చేస్తూ ఢిల్లీ దాకా పోయి మరి మంత్రులకు, ప్రధానమంత్రులకు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు అందరికీ కూడా ఇచ్చేసి వినతి పత్రాలు ఇచ్చి రిసిప్ట్ కూడా తీసుకున్నారు మన వాళ్ళు. ఇంత కష్టపడి 5 మంది అంత దూరం పోయి వచ్చిన వాళ్ళకు ఇప్పటిదాకా 5 పైసలు ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఇస్తామని చెప్పి ఆశ చెప్పి ఇప్పటిదాకా ఇవ్వలే. మరి ఇంత ఘనమైనటువంటి ఉద్యమ చరిత్ర కలిగినటువంటి నేతలు మా ఎంబడి ఉన్నారు. నేను ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖల ప్రొఫెసర్ చేసి రిటైర్ అయినా 11 ఏళ్ళు అయిపోయింది. మా ఉద్యమ కళాకారులు ఇప్పటికీ నానా అవస్థ పడుతున్నారు. ఇప్పటికి ముఖ్యమంత్రి కార్యాలయం ఇంటి దగ్గర కూడా వినతి పత్రాలు ఇచ్చేసిండ్రు, సచివాలయంలో కూడా ఇచ్చిండ్రు. కానీ మేము అనేది ఏంటంటే ఇప్పటికైనా నిజమైనటువంటి కళాకారులకు, నిజమైన కళాకారులకు ఉద్యోగము, వాళ్ళకి ఇండ్లు కనీసం, తర్వాత పెన్షను ఇవి ఇవ్వాలి, ఇప్పటికైనా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము ప్రభుత్వానికి. గౌరవ రేవంత్ రెడ్డి గారు ఇస్తారని మేము ఆశిస్తున్నాము. ఏదో కమిటీ వేసినారంట, మరి అది ఇంకా మా వరకు అయితే రాలేదు.
సార్, నెక్స్ట్ మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
కార్యాచరణ ఏం లేదు, మేము ప్రభుత్వాన్ని అడుగుతాం ఖచ్చితంగా, వాళ్ళు మాకు స్పందించి ఇస్తారని మేము ఆశిస్తున్నాం. మేమేమి తూటాలు గిటాలు తిరిగి లాఠీలు పట్టుకొని కొట్లాడేటోళ్ళం కాదు. అందులో మా ఎంబడున్నటువంటి వాళ్ళు కూడా చాలా నీతిమంతులు, చాలా మంచి వాళ్ళు. కాబట్టి మేమేమి కొట్లాడడం లేదు. కానీ మాకు ఇచ్చేటువంటి మాకు ఈ వేతనాలు ఏవైనా, తర్వాత కళాకారులకు కూడా మరి పెన్షన్లు, ఇండ్లు ఆ ఇస్తామన్నటువంటి ఇస్తే చాలు అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
2007 సంవత్సరంలో మాది ప్రారంభించాము. ప్రతి జిల్లాలో మా యొక్క ఉద్యమ సమితి ఉన్నది. ఈ రకంగా మొత్తం తెలంగాణలో తిరిగి ప్రజా సమీకరణ చేసి వాళ్ళ ఆలోచనలు తీసుకొని మేము తెలంగాణలో ప్రతి ఇంటింటికి ప్రచారం చేసి అప్పటి నుండి ఇప్పటి వరకు కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. ప్రజల సమస్యల మీద పోరాడుతున్నాము. మరి గత ప్రభుత్వం ఏ రకంగా అయినా కానీ మాకు సహకరించలేదు. మరి జేఏసీ ఏర్పడ్డ తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమము మా ఉద్యమ సమితి ద్వారా మేము నెరవేర్చాము, ఫాలో అయినాము. మరి ఈనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు రెచ్చగొట్టి ఓట్ల కోసం మొత్తము అబద్ధాలతో మరి మన తెలంగాణ కళాకారులకు, మరి తెలంగాణలో ఉద్యమకారులకు ఏదో 250 గజాలు ఇస్తామని చెప్పి, అదేవిధంగా ఇప్పుడు ప్రతి నెల పెన్షన్ కూడా ఇస్తామని వాళ్ళు డిక్లేర్ చేసినారు ఎన్నికల ముందు. ఆ రకంగా మమ్మల్ని మళ్ళీ వాళ్ళే రెచ్చగొట్టి మరి ప్రభుత్వం వైపు తీసుకుపోతున్నారు. అది నెరవేర్చమని మేము కోరుతున్నాము. మేము కొత్తగా ఇక్కడ కోరడం లేదు. ఇప్పుడు ఇంతకుముందు జార్ఖండ్లో కానీ వేరే స్టేట్లలో ఎట్లయితే ఉద్యమకారులకు వాళ్ళకి ఏదైతే ఇచ్చిండ్రో ఆ రకమైన ప్రపోజల్స్ తయారు చేసి ఒక కమిషన్ ఏర్పాటు చేసి మరి దీన్ని తొందరగా పరిష్కరించాలని మేము కోరుకున్నాము. అటువంటి పరిస్థితుల్లో అన్ని యూనియన్లు, అన్ని ఉద్యమకారుల అన్ని సంఘాలు అన్నీ ఏకమై మేము ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. తదుపరి ఒకవేళ ప్రభుత్వాలు దిగి వచ్చి మాతో సంప్రదిస్తే మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ అటువంటి పరిస్థితి లేకపోతే మేము ఒక ప్రణాళిక తయారు చేసి ఆ పద్ధతిలో మేము ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి మా ప్రణాళిక ఉన్నదని హెచ్చరిస్తున్నాము.
మా ఏంటంటే మేము ఎంతో కష్టపడ్డాం. 7లో స్థాపించి కేసీఆర్ కన్నా ముందే నిరాదీక్ష చేస్తూ రాష్ట్రం మొత్తం పర్యటిస్తూ ప్రజల్ని చైతన్యవంతులు చేసుకుంటూ తెలంగాణ కాస్తే మనకి ఏంటి బెనిఫిట్ ఏందని చెప్పుకుంటూ ఇదంతా పోరాటం చేశాం. కానీ 10 సంవత్సరాలు జరిగింది. అతనికి ఇస్తా అని చెప్పి కూడా చెప్పలే. తెలంగాణ పోరాటం చేసిన వాళ్ళకు పింఛను కానీ ఏది కానీ చెప్పలే. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి తెలంగాణ పోరాటం చేసిన వాళ్లకు 250 గజాలు పింఛను, 25,000 పింఛను ఇస్తా అని చెప్పి డిక్లేర్ చేసి 2.5 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఎలాంటి రాలేదు. కాబట్టి మేము పోరాటం చేసిన ఎమ్మెల్యేలు కూడా అతనికి రాశారు, ఇతను పిలవండి అంటే సీఎంకే రాశారు, వీళ్ళని పిలవండి మాట్లాడండి అని. ఇప్పటి వరకు ఒక నెల అయింది, వాళ్ళు ఇంతవరకు పిలవలే.
ఇప్పుడు గతంలో కానీ ఇప్పుడు కానీ, మీరు గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు, ఎప్పుడైనా సీఎం గారికి కానీ ఇది దృష్టికి తీసుకెళ్లారా సార్? ఆయనకి మెమరాండం ఇచ్చారా?
మెమోరాండంగా సెక్రటరీలో సీఎం ఛాంబర్లో ఇచ్చాము, చిన్నారెడ్డి గారికి కూడా ఇచ్చాము. అతను కూడా ఇచ్చాడు, చెప్పాడు, మెసేజ్ పంపాడు, మీరు ఇచ్చారు చేశారు అని. కానీ మేమేందంటే 2.5 సంవత్సరాలు అయిపోయింది, మరి ఇంకా దగ్గరకు వస్తుంది. మరి అందరికీ ఏదో బెనిఫిట్ ఇస్తున్నామని చెప్పినాం కాబట్టి తెలంగాణ పోరాటం చేసిన గుర్తుపడతలేరు. ఇప్పుడు అయ్యే సమావేశంలో తెలంగాణ కోసం 250 గజాలు పింఛన్ ఇచ్చే దాన్ని మాట్లాడాలని చెప్పేసి ఎమ్మెల్యేలు కూడా ఇస్తున్నాం. తర్వాత మా డిమాండ్ ఏంటంటే తెలంగాణ పోరాటం మీ కేసులు కూడా ఉన్నాయి మా దగ్గర, కేసులు అయినాయి, అన్నీ అయినాయి, సకల జన సమ్మెలో కూడా అరెస్ట్ చేయడం ఇవన్నీ జరిగినాయి. కాబట్టి మీరు ఇస్తా అన్నారు కాబట్టి మా డిమాండ్ ఏంటంటే రేపు ఈ అసెంబ్లీలో తీర్మానం చేయకపోతే, రేపు 23 తారీఖు 26 తారీఖు నాడు డిక్లేర్ చేయకపోతే మేము సీఎం ఇల్లు ముట్టడి చేస్తామని చెప్పేసి 30 తారీఖు నాడు, జనవరి 30 తారీఖు నాడు సీఎం ముట్టడి చేస్తామని చెప్పి లెటర్ కూడా ఇచ్చాను. వాళ్ళ పిఏకు, తెలుగు డీజీపీ కూడా ఇచ్చాం, అందరికీ పోలీసు వాళ్ళకు కూడా మేము లెటర్లు ఇచ్చాం. కానీ అందరినీ మేము కలుపుకొని పార్టీలతో తెలంగాణ పోరాటం చేసిన పార్టీలు కానీ, తెలంగాణ సంఘాలు కానీ, తెలంగాణ కోసం జేఏసీలు ఏవైతున్నాయో అందరినీ పిలిచి 30 తారీఖు నాడు సీఎం ఇంటిని ముట్టడి చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.